ఆంధ్రప్రదేశ్లో ఇక కౌంటింగ్ డే అనేది వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా టూ డేస్ మాత్రమే ఉంది. ఈ క్రమంలో మరి కాసేపట్లో ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా జస్ట్ మరికొన్ని నిమిషాల్లో రాబోతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో విదేశీ పర్యటన ముగించుకొని వచ్చినటువంటి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముఖ్య నాయకులను పిలిపించి వాళ్ళతో చర్చించారు, మాట్లాడారు. పోలింగ్ సరళి, తన దగ్గర ఉన్న నివేదికలు, వాళ్ళ అభిప్రాయాలు, Pinnelli episode, election commission episode, postal ballot episode ఏంటి, ఎలా ఉంది అని. అండ్ ఈ కీలక నాయకులు వాళ్ళ అభిప్రాయాలను జగన్మోహన్ రెడ్డి గారితో పంచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో చెప్పినటువంటి వ్యాఖ్యలు, వాళ్ళ దగ్గర చేసిన వ్యాఖ్యలు ఒకటే: నేను విదేశీ పర్యటనకు వెళ్ళేటప్పుడు ఏమైతే కమెంట్స్ చేసి ఉన్నానో, ఎన్ని సీట్లు అయితే మనకు వస్తాయని చెప్పాను, ఆ నంబర్కే కట్టుబడి ఉన్నాం. ఎగ్జిట్ పోల్స్ ఎలాగైనా రానియండి, ఎగ్జిట్ పోల్స్ ఎన్నైనా చూపించనీయండి, కానీ కౌంటింగ్లో మాత్రం మనం అనుకున్న నూట యాభై ఎనిమిది సీట్లు అంటే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే అంతకు మించిన సీట్లు మనం గెలవబోతూ ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, ఇంతకు ముందు నేను చెప్పాను, ఇప్పుడు చెబుతున్నా, దేశం మన వైపు, మన పార్టీ వైపు జూన్ నాలుగో తేదీ చూడబోతుంది అని. దేశం మన వైపు చూడబోతుంది అంటే వీళ్ళిచ్చే విజయపు రీసౌండ్ గురించి దేశం చర్చించుకోబోతుందా, లేకుంటే దేశంలో ఏర్పాటు కాబోయే ప్రభుత్వం ఏదైనా ఉంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైపు చూడాల్సిన పరిస్థితులు రాబోతున్నాయి అన్నదైతే మరికొన్ని గంటల్లో, అంటే లేదంటే రెండు రోజుల్లో తేలిపోబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే దేశం మన వైపు చూడబోతుంది అని చేసే కమెంట్స్ వెనక అండ్ తెలుగుదేశం పార్టీ యొక్క ధీమాను, వాళ్ళ మీడియా యొక్క ధీమాను, ఈ బెట్టింగ్ ప్రాపగండాను కూడా జగన్ గారి దగ్గర ఈ కీలక నాయకులు ప్రస్తావించినప్పుడు వాళ్ళ ధీమా మీద ఎలాంటి కమెంట్స్ చేయని జగన్, మనం ఏదైతే బలమైన ఓటు బ్యాంకు, ఎవరినైతే మనం మన ఓటు బ్యాంకుగా భావించామో, సంక్షేమ పథకాల లబ్ధిదారులు, మహిళలు, సామాజిక వర్గాలు, గ్రామీణ ప్రాంతాలు, సో ఈ నాలుగిట్లో కూడా మనకు తిరుగులేని ఎడ్జ్ ఉంది అని మనం ప్రస్తావించుకున్నటువంటి ఈ నాలుగు అంశాల్లో దాదాపు పన్నెండు పర్సెంట్ పైగానే టీడీపీకి మనకు ఆ ఓటు డిఫరెన్స్ ఉంది అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కమెంట్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో మనకు బలమైన వర్గాలని, మనం కంప్లీట్గా నమ్మిన వర్గాలే ఎక్కువ మంది ఓట్లేశారు, ఎక్కువ పోల్ పర్సంటేజ్ ఉంది. సో ఖచ్చితంగా మనం రీసౌండ్ ఇచ్చి గెలుపు సాధించబోతున్నామని మనం చాలాసార్లు చెప్పుకున్నాం.
జగన్కి బలమైన ఓటు బ్యాంకు మహిళలు, గ్రామీణ ప్రాంతాలు, సంక్షేమ పథకాల లబ్ధిదారులే. వాళ్ళు ఎక్కువ మంది ఓట్లు వేశారు. వాళ్ళు జగన్కి వ్యతిరేకంగా ఓటు వేసింటే మనం మాట్లాడుకోవడానికి ఏం లేదు. జగన్కు వ్యతిరేకంగా ఓటు వేయడానికి ఒక్క కారణం కూడా నాకైతే కనిపించలేదు అని. సో జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నది, తన సర్వేలో తేలినది, వివిధ సర్వే సంస్థల్లో తేల్చినది కూడా ఇదే ప్రధానమైన విషయం అనుకుంటాను. అందుకే జగన్ గారు కూడా అంతే కాన్ఫిడెంట్గా ఉన్నారు.